Guys, welcome back to my channel Queenitho muchatlu. బ్యాంకాక్లో third day అంటే రిటర్న్ అయ్యే రోజు మాకు పెద్ద ఫుడ్ ట్రీట్ అయితే ఇచ్చారండి. ఫ్రూట్ సలాడ్స్ నుంచి మొదలు పెడితే బిర్యానీ వరకు ఎన్ని రకాలండి. నిజంగా నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట ఇన్ని ఫుడ్ ఐటమ్స్ చూడటము. ఫస్ట్ అయితే మాకు థాయిది స్పెషల్ ఐటమ్స్ మొత్తం కూడా సలాడ్స్ అనమాట. ఎన్ని సలాడ్స్ ఉన్నాయండి అసలు, ఫుల్ అంటే ఫుల్ సలాడ్స్ అనమాట. సలాడ్స్లోనే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ టైప్స్ చూశాను అనమాట. దానికి తగ్గట్టుగా సాసులు ఉంటాయి కదా, సాసులు కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, నేను ఓన్లీ ఫుడ్నే ఒక వీడియో తీసానండి, టెన్ మినిట్స్ వీడియో. అది ఎడిట్ చేశాక ఎన్ని ఐటమ్స్ అండి అసలు, నిజంగా చెప్తున్నాను, అన్ని ఐటమ్స్ తినటానికి కూడా అంటే మీన్ తినలేనన్ని ఐటమ్స్ పెట్టారనమాట. ఇంకొకటి ఏంటంటే మాకు స్పెషల్గా ఆల్ ఓవర్ ఇండియా నుంచి తీసుకెళ్లారు కాబట్టి జైన్స్ కౌంటర్ అని కూడా పెట్టారండి. ఎంత బాగుందో వాళ్ళ ఫుడ్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేశాను జైన్స్ వాళ్ళది. ఈ జైన్స్ వాళ్ళు ఆనియన్, గార్లిక్ ఇలాంటివి యూస్ చేయరంట. సో వాళ్ళ ఫుడ్ కూడా భలే టేస్టీగా ఉందండి. కాకపోతే అన్నీ కవర్ చేశాను, జస్ట్ స్పూన్ స్పూన్ లాగా టేస్ట్ చేశాను అనమాట. చూస్తున్నారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయోనండి అసలు, పిచ్చి ఐటమ్స్ పెట్టారు. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అంతే టేస్టీ ఫుడ్ అండి, ఎంత బాగుందో ఫుడ్ అసలు. మన ఇండియాలో నార్త్ ఇండియన్ ఫుడ్ పెట్టారు, సౌత్ ఇండియన్ ఫుడ్ పెట్టారు. ఇంకా సౌత్ ఇండియన్ ఎప్పుడు తింటాం కదా అన్న ఒక థాట్లో కొంచెం తిన్నాను. బట్ సౌత్ ఇండియాలో రోటీస్ కానీ పన్నీర్ ఐటమ్స్ కానీ ఎన్ని పెట్టారండి అసలు, లెక్కలేనన్ని ఐటమ్స్ అనమాట. ఓన్లీ సలాడ్స్లోనే ఒక హండ్రెడ్ రకాలు పెట్టారు. ఇంకా రోటీస్లో అయితే ఒక ట్వంటీ రకాలు పెట్టారండి. రోటీస్లో ఆలు పరాటాని, గార్లిక్ పరాటాని ఇలా పెట్టారు. బిర్యానీలో కూడా ఒక five to six types of బిర్యానీలు పెట్టారండి. సూపర్ పెట్టారనమాట. మొత్తం కూడా ఓన్లీ ఆఫ్టర్నూన్ మాకు ట్రీట్ లాగా ఇచ్చారనమాట. డిజర్ట్ అని కానీ కేక్స్ అని కానీ ఎన్నండి అసలు, చూస్తుంటే అసలు ఇది తినాలి ఇది తినాలి ఇది తినాలి అనిపించింది. కొంతమంది తినటం కోసం బతుకుతున్నాం అన్నట్టుగా తింటారు కదా, అలా అనుకోకూడదు, తప్పు. కానీ బట్ నేను అక్కడ చూసిన సిచ్యువేషన్స్ని బట్టి నేను చెప్తున్నానండి. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫుడ్ని మాత్రం.
ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫైవ్ వరకు అలా వస్తున్నారు, తినే వాళ్ళు తింటున్నారు, మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ వచ్చి మళ్ళీ తింటాము. ఇంకొకటి ఏంటంటే not only lunch అండి, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా మాకు కాఫీ, టీ, బ్లాక్ టీ అనేసి ఇలా గ్రీన్ టీ అనేసి అవి పెట్టారు. దాంతోపాటు చాకోస్ ఉంటాయి కదండి, చిన్నపిల్లలు తినే చాకోస్ అన్నీ, ఇంకా కార్న్ఫ్లెక్స్ అని ఇలాంటివి కూడా పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్, అసలు నిజంగా అండి ఎన్ని రకాలు స్నాక్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనేసి నాకు ఇది చూశాకనే అర్థమైందనమాట. ఇంకా కేక్స్ పెట్టారండి, పేస్ట్రీస్ పెట్టారు, అసలు లెక్క లేదండి. అసలు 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 తినే వాళ్ళకి తిన్నంత అన్నంతగా పెట్టారనమాట. ఎంత బాగుందంటే మళ్ళీ ఇంకా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి వాళ్ళు. చక్కగా అప్పటికప్పుడు చేసిచ్చే వాళ్ళు చేసిస్తున్నారు, వేడిగా ఉండేవి ఉంటున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఓన్లీ ఎగ్ సెక్షన్ పెట్టారండి, ఓన్లీ ఎగ్స్ వరకే. అప్పటికప్పుడు మనకు ఆమ్లెట్ కావాలంటే ఆమ్లెట్ చేసిస్తున్నారు, బాయిల్డ్ ఎగ్స్ ఒక సైడు, ప్లస్ ఇట్లా ఎగ్గులోనే ఒక ఫిఫ్టీ టైప్స్ అండి, ఎన్ని రకాలు ఉన్నాయో ఎగ్గుతో అన్ని టైప్స్ చేయొచ్చని నాకు ఇప్పుడు చూశాను అది. తర్వాతకి జ్యూసులు అండి, జ్యూసులు, కూల్ డ్రింక్స్, ఇంకా అన్ని ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ ఇట్లా అనమాట. మనకి ఏది కావాలంటే అక్కడ తీసుకొని తాగేయచ్చు రిలాక్స్డ్గా కూర్చొని, కాసేపు ముచ్చట వేస్తూ కాసేపు మంతనాలు చెప్తూ అలా తినేయొచ్చు. బాగా ఎంజాయ్ చేసామండి థర్డ్ డే అయితే. మాకు నిజంగా చెప్తున్నా ఓన్లీ ఫుడ్ కోసమే ఆ రోజు మొత్తం కేటాయించారేమో అనిపించింది అనమాట. చూస్తున్నారా ఎన్ని ఫుడ్ ఐటమ్సో అసలు అండి, చాక్లెట్ చిప్స్ నుంచి మొదలు పెడితే ఎన్ని ఉన్నాయో అసలు. ఇంకా నైట్కి అయితే మాకు అంటే రైస్ తినే వాళ్ళకి రైస్, టిఫిన్స్ తినే వాళ్ళకి టిఫిన్స్, రోటీ తినే వాళ్ళకి రోటీ అనమాట. సూపర్ ఫుడ్ అండి అసలు, నిజంగా చెప్తున్నాను. అంటే I mean చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఒక్క దగ్గర చుట్టం నేనైతే ఫస్ట్ టైం అండి. ఎన్ని ఐటమ్స్ పెట్టారో మీకు కనిపిస్తుందా అండి? ప్రతి ఒక్కటి నేను తీసానండి. ఎడిట్ చేయటం నాకు ప్రాబ్లం అయిందనమాట, ఏది తీసేయాలి అనిపించలేదనమాట. అన్నీ అన్నీ కవర్ చేశాను. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు ఈ రోజు అయితే థర్డ్ డే ఎంత బాగుందోనండి. అంటే I mean తినటం కాదు, తినటం ఒక లెక్క అయితే అవన్నీ చూస్తూ కడుపు నిండిపోవడం ఒక ఒక ఎత్తు అయిపోయిందనమాట. నాకు అట్లా అనిపించింది. ఎంత బాగుందండి.
ఫుడ్ కూడా అంతే టేస్టీగా ఉందన్నమాట. చాలా టేస్టీ ఫుడ్ అండి. చాలా రోజులకి మంచి భోజనం చేశాను అనిపించిందండి, అంత ఫీల్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఎప్పుడు హౌస్ వైఫ్స్ అయితే మనమే వండుకొని మనమే తినటము, మనమే చేసుకుంది అబ్బా ఏం తింటాంలే అనిపించిన సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి కదా. సో అలా అలా నేను చాలాసార్లు ఫీల్ అయ్యాను అనమాట. అబ్బా ఎవరన్నా చేసి పెడితే కాస్త కూస్తో తినాలి అనిపించే సిచ్యువేషన్స్ నేను చాలా ఫేస్ చేశానండి. చాలా రోజులు అనిపించింది. బట్ ఇక్కడికి వచ్చాక నేను ఆ ఒక్క రోజు మాత్రం నాకు భలే అనిపించిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే నిజంగా చెప్తున్నాను. ఇలా తినటం ఆల్రెడీ వండేసి అక్కడ పెడితే టేస్టీ టేస్టీ ఫుడ్ అన్నీ తినకపోయినా కూడా చూస్తేనే కడుపు నిండిపోయిందండి. నిజంగా నాకు అంత సంతోషం అనిపించింది అనమాట. చూస్తున్నారా ప్రతి ఒక్కటండి. ఇంకా పిజ్జాలు, బర్గర్లు, పాప్కార్న్ అని అదని ఇదని ఎన్ని ఐటమ్స్ పెట్టారండి. నాకు ఎగ్ అంటే పిచ్చి అనమాట, బాగా పిచ్చి. ఇదంతా కూడా ఎగ్ సెక్షన్. చూస్తున్నారా, హాఫ్ బాయిల్డ్ అని, బాయిల్డ్ ఎగ్ ఫ్రై అని, ఆమ్లెట్స్ అని ఎన్ని రకాలు పెట్టారండి. నన్ను మీరు తిట్టుకోకండి ఫుడ్ని కూడా తీసి పెట్టిందని. బట్ ఎన్ని రకాల ఫుడ్ని మేము తిన్నామో, మేము టేస్ట్ చేసామో మీకు చూపిద్దామని జస్ట్ వీడియో తీసానమాట. చూసారా ఎన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయో అసలు. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి ఈ థర్డ్ డేనైతే. తింటం కాకుండా చుట్టమే అనమాట. చూస్తున్నారా, బోర్ కొట్టకుండా చూసినందుకు thank you, bye.